మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు అంటే మన మనుషులు ఏ విధంగా జీవిస్తున్నారు అంటే తన గురించి కాకుండా ఇతరులను ఆలోచించుకొని జీవించడం వల్ల ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి రుగ్మతలు ఎదురవుతున్నాయి అనడానికి వాట్సాప్లో ఒక సోషల్ మీడియాలో ఒక కథ వచ్చింది. చాలా బాగుంది, నాకు నచ్చింది కాబట్టి ఆ కథను మీ ముందుంచాలనిపించింది. అయితే ఒక వ్యక్తికి దారిలో నడుస్తుండగా యమధర్మరాజు ఎదురుపడడం జరిగింది. అంటే ఇది కథ అని ముందే చెప్పాను నేను. ఒక వ్యక్తి దారిలో నడుస్తున్న అతనికి యమధర్మరాజు ఎదురయ్యిండు. కానీ ఈ వ్యక్తికి అతను యమధర్మరాజు అని తెలియదు. అయితే యమధర్మరాజు మారు వేషంలో ఉన్నాడు. అయితే యమధర్మరాజుకు దాహం వేసింది. ఆ వ్యక్తిని నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. అయితే ఆ వ్యక్తి యమధర్మరాజు అడిగినప్పుడు ఆ వ్యక్తి నీళ్లు తాగుతున్నాడు. ఇంకా ఒక క్షణమైతే ఆ నీళ్లు తాగేటువంటి వాడే. అయితే యమధర్మరాజు అడిగాడు కాబట్టి వెంటనే తను తాగే నీళ్లను యమధర్మరాజుకి ఇచ్చేశాడు. యమధర్మరాజు నీళ్లు తాగిన తర్వాత తృప్తిగా హాయిగా అప్పుడు ఆ వ్యక్తితో అన్నట్టు, నీకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వు నా యొక్క దప్పిక, నాకు దాహం తీర్చావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నా, ఒక అవకాశం ఇస్తున్నా. ఎందుకంటే ఎందుకు ఇస్తున్నానంటే నేను యమధర్మరాజును, నీకు అసలు ఆయుష్ తీరింది, నువ్వు మృత్యుకు దగ్గరైనవు, నీ ప్రాణం తీసుకుపోవడానికి వచ్చాను నేను. అయితే నీకు చిట్ట చివరి అవకాశం ఏంటంటే నువ్వు నా దాహాన్ని తీర్చావు కాబట్టి నీకు ఒక అవకాశం ఇస్తున్నా, నీకు కావాల్సింది తీసుకో, నీకు ఒక డైరీ ఇస్తున్నా, ఇప్పుడు ఈ డైరీలో నీకు కావాల్సినటువంటి కోరికను రాసుకో, అది నీకు తీరుతుంది ఖచ్చితంగా, నువ్వు ఏదనుకుంటుంది అని చెప్పడం జరిగింది. చెప్పి ఒక డైరీ అనేటువంటిది ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆ వ్యక్తి ఏం చేశాడంటే తీసుకొని ఆతృతగా తీశాడు. మొదటి పేజీలో ఏముందంటే అక్కడ తన స్నేహితుడైనటువంటి ఒక వ్యక్తి అతనికి లాటరీలో 1 కోటి రూపాయలు లాటరీ తగిలింది అని ఉందన్నట్టు. వెంటనే ఏం చేశాడంటే అతనికి లాటరీ తగలకూడదు అని రాశాడు. రెండో పేజీ తీశాడు. మళ్ళీ ఇక్కడ ఏముందంటే అతని మిత్రుడైనటువంటి ఒక వ్యక్తికి మంత్రి పదవి రాబోతుంది అని ఉందన్నట్టు. వెంటనే అతనికి మంత్రి పదవి రాకూడదని రాశాడు. ఇక మూడో పేజీ తీశాడు, నాలుగో పేజీ, ఇట్లా మొత్తం పేజీలను తిరిగేశాడు. చిట్ట చివరి పేజీ వచ్చింది. సమయం గడుస్తున్నది, చిట్ట చివరి పేజీ ఖాళీ ఉంది. అందులో ఇతను రాయాలి, తనకు ఏం కావాలో యమధర్మరాజు ఇచ్చినటువంటి అవకాశాన్ని అక్కడ రాయాలన్నట్టు. అయితే అది రాద్దామనుడికి యమధర్మరాజు ఆ డైరీని తీసుకున్నాడు, వాపసు తీసుకున్నాడు. అంటే చేతిలో నుంచి గుంజుకున్నాడు. అప్పుడు ఎందుకు గుంజుకుంటున్నావు, నేను రాయాలి కదంటే, నీకు ఇచ్చినటువంటి సమయం అయిపోయింది, 5 నిమిషాలు. ఈ 5 నిమిషాలు కూడా నువ్వు వృధా చేశావు, నీకు ఇచ్చినటువంటి సువర్ణ అవకాశాన్ని వదిలిపెట్టుకున్నావు. ఆ చేజేతుల నీ యొక్క ఆపదను నువ్వే తెచ్చుకున్నావు, కాబట్టి నువ్వు నా వెంట నడు, నీ మృత్యువు దగ్గరికి వచ్చిందని. అంటే ఈ కథలో సారాంశం ఏంటంటే, భగవంతుడు మనకి ఎన్నో రకాలటువంటి అవకాశాలు ఇస్తాడు. అటువంటి అవకాశాలన్నీ కూడా మనము దుర్వినియోగం చేసుకుంటాము. మనం ఎప్పుడు కూడా చెడు చేయాలనేటువంటి తలంపుతోటి, ఇతరులకు చెడు కావాలనేటువంటి తలంపుతోటి, ఇతరుల ధ్యాసలోనే, ఇతర కార్యక్రమాల ధ్యాసలోనే, ఇతర పనులను చెడు పనుల ధ్యాసలోనే గడుపుతాము. ఆ విధంగా గడుపుతూ మన యొక్క అమూల్యమైనటువంటి జీవితాన్ని వృధా చేసుకుంటాము అనేటువంటిదే ఈ యొక్క కథలో సారాంశము. మనకు భగవంతుడు ఎన్నో రకాలటువంటి సువర్ణ అవకాశాలు మనం సద్వినియోగం చేసుకోవాలనేటువంటిది, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటిది ఈ యొక్క కథ యొక్క సారాంశము. ఈ కథ మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, ధన్యవాదాలు.